Hi friends, welcome to my channel. Chitra వాళ్ళ పెంపుడు తల్లిదండ్రులని దాచిపెట్టిన స్థావరాన్ని అమర్ కనుక్కొని అక్కడికి వెళ్తాడు. రౌడీలు అమర్ని కొట్టబోతుండగా రౌడీలనే అమర్ చితకబాధిస్తాడు. అమర్ దెబ్బకి వాళ్ళు కింద పడిపోతారు. ఆ తర్వాత చిత్ర పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి కట్లు విప్పతీసి ఎల్లుండి నా తమ్ముణ్ణి ఆ చిత్ర పెళ్లి చేసుకోబోతుంది అని అమర్ చెప్పబోతూ ఉండగా పెళ్ళి ఎల్లుండి కాదు బాబు ఈరోజే అని చిత్ర వాళ్ళ అమ్మ చెప్పేస్తుంది. దాంతో వినోద్ షాక్ అవుతాడు. తొందరగా వెళ్ళాలి బాబు, లేదంటే పెళ్ళి ఆపలేం అని ఆవిడ చెప్తూ ఉండగా అమర్ కంగారుగా భాగీకి ఫోన్ చేసి మ్యాటర్ అంతా చెప్పేస్తాడు. దాంతో కంగారు పడుతూ బాగి వినోద్ చిత్రాలు ఎక్కడున్నారా అని వెతకడానికి వెళ్తుంది. మరోవైపు పంతులు దగ్గర నుండి తాళి తీసుకుంటూ ఉంటుంది చిత్ర. పంతులు గారు ఇలా అంటుంటారు, పూజ జరిగిన వెంటనే మెడలో తాళి పడిపోవాలమ్మా అంటుండగా ఇంకా సేపట్లో ఈ తాళి నా మెడలో పడుతుంది పంతులు గారు అంటూ తాళిని అందుకుంటుంది చిత్ర. వినోద్ని ఎలా కన్విన్స్ చేయాలా అని ఆలోచిస్తూ వినోద్ వెంట నడుస్తూ ఉంటుంది చిత్ర. చిత్ర వినోద్లు ఎక్కడున్నారా అని వెతుక్కుంటూ బాగి కంగారుగా వస్తూ ఉంటుంది. చిత్ర తల్లిదండ్రుల్ని తీసుకొని అమర్ హడావిడిగా గుడికి వస్తూ ఉంటాడు. పెళ్లి జరుగుతుందా ఆగుతుందా? బాగి అమర్లు చిత్ర వినోద్ల పెళ్లిని ఆపగలరా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.